ఎలా ఉందండి మూవీ?
బాగుంది. ఇది మూవీ అనొద్దు దీన్ని, అంటే రెగ్యులర్ కమర్షియల్ మూవీ కాదు కదా ఇది. అంటే అందుకే three point five four point five రేటింగ్లు ఆ టైప్ మూవీ కాదు ఇది. ఓవరాల్గా ఒక టెన్ ఇయర్స్ స్టోరీని చూపించారు. సో వైఎస్ మూవీ చూడకన్నా ముందు జగన్ జగన్ అని పిలిచే వాళ్ళందరూ కూడా దిమాకున్నోడైతే మూవీ చూసిన తర్వాత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని పిలుస్తారు. ఎందుకంటే అతని గట్స్ ఏంటి అది ఇప్పుడు తలుచుకుంటే అతను కాంగ్రెస్లోనే ఉండిపోతే మేబీ ఏదో ఒక మినిస్టర్ అవుతుండే ఆర్ ఫైవ్ టెన్ ఇయర్స్లో సీఎం అవుతుండే. కానీ ఏదైతే మన కల్చర్ ఉందో, మన ఒకరింట్లో ఎవరైనా చనిపోతే వాళ్ళ ఇంటికి వచ్చి పరామర్శిస్తుందో అది. సో ఇప్పుడు వై జగ వైఎస్ఆర్ గారు చనిపోయినప్పుడు సోనియా గాంధీ గారు ఎట్లయితే జగన్ రాజశేఖర రెడ్డి గారి ఇంటికి వచ్చారో, మరి రాజ్ ఈ న్యూస్ తెలిసి చాలామంది సిక్స్ హండ్రెడ్ ప్లస్ పీపుల్ సామాన్య సామాన్య ప్రజలు చనిపోయినప్పుడు జగన్ జగన్ గారికి అనిపించింది ఏమని, వాళ్ళందరికీ ఇంటికి వెళ్ళి కూడాలి అని. సో కానీ కాంగ్రెస్ పార్టీ దీన్ని మేబీ ఆ పాయింట్ ఆఫ్ టైంలో పొలిటిక్
ఇప్పుడు అంటే సినిమా మొత్తంలో అన్ని పాజిటివ్ గానే చూపించారు జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ గురించి, అవన్నీ రియలిస్టిక్ గానే ఉన్నాయి అంటున్నారా?
మనకి న్యూస్లో ఏదైతే కనిపిస్తుందో అదే చూపించారు. ఇలా ఫస్ట్ పాయింట్. ఎందుకంటే నేను ఇప్పుడు ఏపీకి సంబంధించిన వ్యక్తిని కాదు, నాకు నాకు ఏ కర్ణాటక, తమిళనాడు, కేరళ పక్క రాష్ట్రాల్లో ఏపీ అంతే. నేను I'm Telangana plus I'm నేను ఏ పార్టీలో లేను అసలు. ఇంకా ఏపీలో ఉన్న రెండు రీజనల్ పార్టీస్కి అసలు నాకు సంబంధమే లేదు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఏమంటారంటే సినిమాలో ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి గురించే చూపించారు. ఇక్కడ కట్ చేసుకుంటే సినిమా స్టార్ట్ అయింది, ఆయన చనిపోయిన దగ్గర నుంచి ఈయన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యేదాకా చూపించారు. ఈ గ్యాప్ లో షర్మిల షర్మిల గారి పాత్ర కూడా చాలా ఉంది ఆయన సక్సెస్ లో. అలాంటిది అసలు క్యారెక్టరే పెట్టకపోవటం మరి ఏమంటారు దానికి?
డైరెక్టర్ గారు ముందే చెప్పారు ఏమని అన్ని క్యారెక్టర్స్ చూపించట్లేదు అని డైరెక్టర్ చెప్పారు.
అంటే ఇప్పుడు అన్ని క్యారెక్టర్ చూపించేది వేరు, అదే అదే అన్ని క్యారెక్టర్ చూపించేది వేరు.
అన్న ఇది రెండు గంటలు మూడు గంటల సినిమా
ఆమె ఆమె ప్రధాన పాత్ర పోషించారు. జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు జైల్లో ఉంటే ఆమె చాలా ప్రధాన పాత్ర పోషించారు.
అది డైరెక్టర్ ఇష్టం అన్న. డైరెక్టర్ ఇప్పుడు నేను ఇప్పుడు సోనియా గాంధీ గారిని విలన్లా చూపించే ప్రయత్నం అయితే చేశారు.
అంటే అంటే నేనేం అడుగుతున్నానంటే అంటే పాజిటివ్ పాజిటివ్ గా ఉన్నాయి మాత్రమే చూపించి నెగిటివ్ స్కిప్ చేశారా మరి?
నేను చెప్తున్నా చెప్తున్నా దానికి ఆన్సర్ తప్పేం లేదు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ సినిమా వాళ్ళ ఇష్టం. ఇప్పుడు నేను కానీ ఇప్పుడు ఒకరిని హీరోలా చూపించడం కోసం ఒకరిని విలన్లా చూపించాల్సి వస్తుందేమో సినిమాటిక్ లిబర్టీ తీసుకొని. కానీ జగన్ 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 గారిని హీరోలా చూపించడంలో నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు.
అంటే సొంత ఫ్యామిలీ మెంబర్ని మిస్ చేయటం అంటే
కానీ ప్రూఫ్ లేకుండా సోనియా గాంధీ గారిని విలన్లా చూపించడం ఏదైతే చేశారో, ఆ ప్రయత్నం ఏదైతే చేశారో అదైతే కరెక్ట్ కాదు. నేను అది కరెక్ట్ కాదు, ఒక డైలాగ్
చంద్రబాబు నాయుడు గారిని ఎలా చూపించారు?
అది అయిపోయిన పార్టీ ఇప్పుడు దాన్ని నాకు తెలియదు ఇప్పుడు అది ఎందుకు నేను. కానీ నాకు కాంగ్రెస్ పార్టీ గురించి ఏదైతే ఉందో ఇప్పుడు పోస్టర్లో ఫస్ట్ పోస్టర్ రిలీజ్ చేశారు సోనియా గాంధీ గారి సిమిలర్ ఫేస్ కట్ ఉన్న లేడీని క్యారెక్టర్లా పెట్టుకొని if you can't defeat him destroy him అని ఏదో సోనియా గాంధీ గారు అలా అన్నట్టు ప్రూఫ్ అన్నట్టు పోస్టర్ రిలీజ్ చేశారు. మళ్ళీ ట్రైలర్లో కూడా ఉంది, కానీ మూవీలో ఆ పార్ట్ మ్యూట్ చేశారు, డిఫ్ డెస్ట్రాయ్ హిమ్ అనేది.
ఈ మూవీలో తీసేసినప్పుడు ట్రైలర్లో ఇంకా ఎందుకు మ్యూట్ చేయలేదు? ట్రైలర్లో అలానే ఉంది. ఇప్పుడు ఆల్రెడీ అప్లోడ్ చేసినది డిలీట్ చేయడం కుదర ఎరేస్ చేయడం, మ్యూట్ చేయడం కుదరదంటే డిలీట్ చేయాలి. పోస్టర్ ఇంకా అలానే ఉంది. సో ఎందుకు సోషల్ మీడియాలో అలానే ఉంచారు? ఇది తీసేసినప్పుడు అక్కడ కూడా తీసేయాలి కదా. మూవీలో ఏది ఉందో అదే ఉండాలి కదా. ట్రైలర్లో ట్రైలర్లో టీజర్లో పోస్టర్లో ఒకటి చూపించి మూవీలో ఇంకోటి చూపిస్తా అంటే అది కరెక్ట్ కాదు కదా. సో ఈ అది సో ఇది ఓవరాల్గా అయితే ఇది ఫ్యాక్ట్
ఫైనల్ గా ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు మూవీ గురించి?
ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ.
ఇప్పుడు యాత్ర వన్ వచ్చింది, Yatra 2 వచ్చింది, రెండిట్లో కంపేర్ చేసుకుంటే ఏది బెటర్ కనిపించింది?
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి తెలుసుకోవాలి అతను ఎంత గ్రేట్ అంటే యాత్ర వన్ చూడాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుసుకోవాలి అతను ఎంత గ్రేట్ అంటే
అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అంటే ఆల్మోస్ట్ ఈ జనరేషన్ మొత్తం చూసే చూస్తూనే వచ్చారు. వైఎస్ఆర్ గారిని అంటే చూడలేదు, రాజశేఖర రెడ్డి గారిని అంటే చూడలేదు కాబట్టి మూవీ తీశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి తీయాల్సినంత అవసరం ఏముంది? ఇప్పుడు ఎలక్షన్స్ కోసమే తీశారంటారా?
ఇప్పుడు ఇది ఓన్లీ ఏపీలో రిలీజ్ అయిన మూవీ కాదు కదా, రెండు తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ అయిన మూవీ. సో ఇప్పుడు ఆమె తెలంగాణ, నాకు జగన్ గారి గురించి ఎక్కువ తెలియదు. నేను వి సిక్స్, టీ న్యూస్ ఇట్లాంటివి లేకపోతే తీన్మార్ మల్లన్న ఇట్లాంటివి చూస్తుంటాం. సో జగన్ మోహన్ రెడ్డి గురించి మాకు ఎంత తెలుస్తుంది? ఒక కామన్ మ్యాన్కి, ఏపీలో అయినా కామన్ మ్యాన్కి, పాలిటిక్స్లో లేని వాళ్ళకి అతను సీఎం అయినప్పటి నుంచి తెలుస్తుంది. కానీ అతను సీఎం ఎట్లా అయిండో అనేది ఈ మూవీలో చూపించిండు.
అది అన్ని రియల్ రియలిస్టిక్ గా ఉన్నాయంటారా?
రియలే కదా. డైరెక్టర్
అంటే మీరే అన్నారు కదా కాంగ్రెస్ ని అసలు ఏ ప్రూఫ్ లేకుండా నెగిటివ్ చేసేసారు, అలా ఇంకా ఎలా ఎంతమంది నెగిటివ్ చేసి ఉండొచ్చు అతన్ని హైలైట్ చేయడం కోసం?
కాంగ్రెస్ని సోనియా గాంధీ గారిని విలన్లా చూపించే ప్రయత్నం చేశారు, కానీ అది ఫ్లాప్ అయింది. అది అన్మ్యూట్ చేశారు. మూవీలో మ్యూట్ చేసినప్పుడు డెస్ట్రాయ్ అనే పాయింట్ అనే సెంట అనే ఒక వర్డ్, రెండు వర్డ్స్, ఒక టూ సెకండ్స్ త్రీ సెకండ్స్ ట్రైలర్లో ఇంకా అలానే ఉంది, పోస్టర్లో ఇంకా అలానే ఉంది. అవిట్లో అలానే ఉంచి మూవీలో తీసేయడం అనేది కరెక్ట్ కాదు. సోషల్ మీడియాలో కూడా అవన్నీ డిలీట్ చేయాలి, మ్యూట్ చేయాలి.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు సినిమా?
నేను ఫస్ట్ అదే చెప్పిన, ఇది మూవీ, ఇది కమర్షియల్ మూవీ కాదు కదా, three point five four point five ఇవ్వాల్సింది. ఇది ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ. ఇప్పుడు ఎలక్షన్స్ ముందు
అంటే ఇప్పుడు మిగతా వాళ్ళందరూ నెగిటివ్ చేసి ఒక క్యారెక్టర్నే హైలైట్ చేశారంటే వాళ్ళ అభిమానులు మాత్రమే చూడగలరు కానీ మిగతా అభిమానులు చూడలేరు కదా, మిగతా వాళ్ళ అభిమానులు కామన్ ఆడియన్స్ కూడా చూడలేరు కదా.
ఇప్పుడు ఎలక్షన్స్ ఎలక్షన్స్కి ముందు movie related politics politics related movies రావడం అనేది ఇదేమి కొత్త కాదు. లాస్ట్ టైం కూడా జరిగింది. ఫైవ్ మూవీస్ వచ్చినాయి. కమ్మరాజంలో కడపరెడ్లు అని వచ్చింది, యాత్ర అని వచ్చింది. అది జ జగన్ గారి ఫేవర్లో ఉంది, వైఎస్ఆర్సీపీ ఫేవర్లో ఉంది. మరి వాళ్ళు కూడా వైఎస్ కథానాయకుడు మహానాయకుడు తీశారు, అది వాళ్ళ ఫేవర్లో ఉంది. మరి ఇప్పుడు టీడీపీ ఫేవర్లో ఉన్న మూవీస్ ఫ్లాప్ అయ్యాయి. టీడీపీ ఫేవర్లో ఉన్న మూవీస్ లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడు రిలీజ్ అయిన మహానాయకుడు కథానాయకుడు ఫ్లాప్ అయ్యాయి. జగన్ ఫేవర్లో ఉన్న మూవీస్ యాత్ర కానీ ఇంకోటి కానీ హిట్ అయ్యాయి. దీని జగన్ గారు గెలిచారు, వైఎస్ఆర్సీపీ గెలిచింది. దీన్ని బట్టి మీనింగ్ ఏంటంటే ఒక thirty percent forty percent of the people ఉంటారు ఓటర్స్, ఎవరైతే ముందే ఫిక్స్ అయిపోరు ఈ పార్టీకి వేయాలి అని, వాళ్ళు ఓటు వేసేంత వరకు చెప్పలేం. అట్లాంటి ఓట్స్ని మాత్రం ఈ ఇట్లాంటి మూవీస్ ప్రభావితం చేస్తాయి. లాస్ట్ ఎలక్షన్లో కూడా వైఎస్ఆర్సీపీ ఫేవర్లో ఉన్న రెండు మూవీస్ హిట్ అయ్యాయి, అవి జగన్ గారు గెలిచారు. టీడీపీ ఫేవర్లో ఉన్న మూవీస్ ఫ్లాప్ అయ్యాయి, టీడీపీ ఓడిపోయింది. సో మూవీస్ అనేవి, సినిమాలు అనేవి ఒక మీడియం, ఒక మీడియా, ఒక ఒక ప్లాట్ఫామ్ జనాల్ని ప్రభావితం చేస్తుంది.